కాకతీయ కాలంనాటి కంటే ముందే చాళుక్యుల పరిపాలన కాలంలో లక్ష్మీ గణపతి స్వయముగా వెలిశాడు. పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో వినాయకుడు పాలు తాగుతుండని అప్పట్లో సంచలనం సృష్టించింది. ఈ నేపథ్యంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడో సంవత్సరంలో రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు రావడం జరిగిందని స్థానికులు చెప్తున్నారు.
పేరు బ్రహ్మదేవర రవిశంకర్, నకిరేకల్. నా వయసు యాభై నాలుగు సంవత్సరం. మా చిన్నతనం నుండి మా తాతలు ముత్తాతలు ఇక్కడ మన నకిరేకల్ స్థానిక శివాలయం, హనుమాన్ దేవాలయం దగ్గరలో అతి పురాతనమైన లక్ష్మీ గణపతి దేవాలయం సుమారుగా పదిహేడు వందల సంవత్సరం నుంచి, చాళుక్యుల కాలం నుంచి మరియు ఝాన్సీ రాణి కాలం నాటిది, కాకతీయుల కాలం నాటి కంటే ముందు నుంచి కూడా ఇక్కడ వినాయకుడు వెలిసి ఉన్నాడు. ఈ దేవాలయము అతి పురాతనమైన దేవాలయము. శివాలయం గతంలో సుమారుగా పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు ఆ ఆ కాలంలో నకిరేకల్ లక్ష్మీ గణపతి వినాయకుడు తొండముతో పాల గ్లాసు తొండం దగ్గర పెట్టినట్లయితే పాలు తాగుతున్నాడు. ఎంతమంది తీసుకొచ్చినా కూడా స్వామివారి తొండం ముందల పాల గ్లాసుతో నిలబెడితే పాలు తాగుతున్నాడు అని చెప్పేసి తొంభై ఆరు తొంభై ఏడు ఆ సంవత్సరంలో వేలాది మంది, లక్షలాది మంది మన గ్రామంలో కాకుండా, మన జిల్లాలో కాకుండా మన రాష్ట్ర నాలుగు మూలల నుండి సుమారుగా రెండు మూడు నెలల వరకు ప్రజలు తండోపతండాలుగా వచ్చి పాలు తీసుకురావడము, వినాయకునికి తాపీయడము, పాలు తీసుకురావడం, వినాయకుడు తాపీయడము చాలా పెద్ద కోలాహలం జరిగినది. అలా జరిగిన పూజా కార్యక్రమంలో ప్రతి ఒక్క వినాయకునికి ఎడమ వైపున తొండం ఉంటుంది. ఈ వినాయకునికి కుడివైపున తొండం ఉంటున్నది. కుడివైపున తొండం ఉండి ఆ ప్రదేశాన్ని చూసి ఆ తండ్రికి, ఆ గణపతికి లక్ష్మీ గణపతి అని పేరు నామకము స్థిరంగా ఉన్నది. తరతరాల నుంచి కూడా ఈ గణపతికి లక్ష్మీ గణపతిని నామకరణం ఉన్నది. ఈ లక్ష్మీ గణపతి నామకరణమును వారు గ్రహించి ఈ వినాయకుని కింద కొంతమంది క్షుద్ర పూజలు చేసి అలాంటి మణులు మాణిక్యాలని తోముకొని వారు వెళ్ళిపోయి నలభై యాభై సంవత్సరాల నుంచి ఈ వినాయకుడిని పట్టించుకోకుండా జరిగింది. మేము ప్రతి సంవత్సరం.
వినాయక చవితి సందర్భంగా వెళ్తుంటాము, కొబ్బరికాయలు కొడుతుంటాము, పూజలు చేస్తుంటాము, స్వామివారి భజనల కార్యక్రమం చేస్తుంటాము, శివమాల వేసిన వారితోటి భజనలు చేస్తుంటాము, హనుమాన్ మాల వేసిన వారితోని భజనలు చేస్తుంటాము. వినాయక చవితి నాడు కూడా వందల సంఖ్యలో వచ్చి వినాయకుని దర్శించుకొని వినాయకుని కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ఒక సంవత్సరం నుంచి నిత్య పూజలు జరుగుతున్నవి. ప్రతిరోజు కూడా అమ్మవారికి అభిషేకము, నూతన వస్త్రాలంకరణ, ప్రసాదము ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తల్లి దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ మధ్య కాలంలో ఈ వారం రోజులలో ఎనిమిది మందికి స్వామివారి మొక్కుల వల్ల పెళ్లి చేసుకోవడం జరిగింది.